Madakasira T D P M L A ఈరన్నకు ఊహించని షాక్ తగిలింది. ఆయన ఎన్నిక చెల్లదంటూ సంచలన తీర్పు వెల్లడించింది High Court. రెండు వేల పద్నాలుగులో ఆయనపై పోటీ చేసిన వైసీపీ నేత తిప్పేస్వామిని ఎమ్మెల్యేగా కొనసాగాలని ఆదేశించింది.
అనంతపురం రాజకీయాల్లో కీలక మలుపు. ఎవరు ఊహించని రీతిలో ఎమ్మెల్యే పదవిని కోల్పోయారు టీడీపీ నేత వీరన్న. ఎన్నికల అఫిడవిట్లో తప్పుడు సమాచారం ఇచ్చారంటూ ఆయనపై అనర్హత వేటు వేసింది ఉమ్మడి High Court. తనపై ఉన్న క్రిమినల్ కేసుల గురించి వివరాలు, అలాగే భార్య ప్రభుత్వ ఉద్యోగి అనే విషయాన్ని అఫిడవిట్లో చెప్పకపోవడాన్ని తప్పుపట్టిన న్యాయస్థానం ఈ మేరకు ఆదేశాలు జారీ చేసింది. టీడీపీ ఎమ్మెల్యే వీరన్నకి కర్ణాటకలో నమోదైన ఓ కేసులో శిక్ష పడినట్లు ఆయన ప్రత్యర్థి వైసీపీ నేత తిప్పేస్వామి ఆరోపిస్తున్నారు. ఆయన గత ఎన్నికల్లో వీరన్న చేతిలో ఓడిపోయారు. ఆంధ్రప్రదేశ్లో ఈరన్నపై రెండు కేసులు నమోదయ్యాయని, అందులో ఒక కేసులో ఛార్జ్షీట్ దాఖలైన విషయాన్ని కోర్టు దృష్టికి తీసుకెళ్లారు తిప్పేస్వామి. ఈరన్న భార్య కర్ణాటక అంగన్వాడీ విభాగంలో ప్రభుత్వ ఉద్యోగిగా పనిచేస్తున్నారని, ఈ వివరాల్ని ఆయన ఎన్నికల అఫిడవిట్లో చెప్పలేదని తన పిటిషన్లో తెలిపారు. వీటిపై విచారణ జరిపిన High Court తిప్పేస్వామి ఆరోపణలతో ఏకీభవించింది. కోర్టు తీర్పుపై స్పందించిన తిప్పేస్వామి చివరికి న్యాయమే గెలిచిందన్నారు. రెండు వేల పద్నాలుగులో రిటర్నింగ్ అధికారి దృష్టికి తీసుకెళ్లినా స్పందించలేదని చెప్పారు. అయితే వీరన్న మాత్రం కోర్టు తీర్పుపై ఇంకా స్పందించలేదు. సుప్రీంకోర్టుకు వెళ్లే ఆలోచనలో ఉన్నట్లు సమాచారం.